హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు ఉమరామలింగేశ్వర స్వామివారి గుడిలో వార్షికోత్సవ పూజలు అనేటివి జరుగుతున్నాయండి. చాలా వైభవంగా చేస్తారు. ప్రతి ఒక్క సందర్భానికి తగ్గట్టుగా ప్రతి ఒక్క వైభవాన్ని చాలా అద్భుతంగా చేస్తారండి పూజలు ఇక్కడ టెంపుల్లో. గణపతుల వారికి అష్టద్రవ్య లక్ష్మీ గణపతి హోమము మరియు అభిషేకము, లక్ష గరిక పూజ, అలాగే శ్రీ ఉమరామలింగేశ్వర స్వామి వారికి అభిషేకము, హారతులు, వస్త్ర పుష్ప అలంకరణ మరియు పవలింపు సేవ, ఊరేగింపు అనేది జరుగుతుందండి.